మీరు చూసే ఉంటారు, నేను శకలాలుగా ఆలోచించను. నాకు ఒక సమగ్రమైనటువంటి విధానం ఉంది అని. రెండవది, మీడియా అటెన్షన్ కోసం పనిచేయటం. ఇది నాకు అలవాటు లేని పని. నాకేమనిపించిందంటే, ఏ దేశ జీవితంలోనైనా కొన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తాయి. వాటిని మనం పట్టుకుంటే చాలా మంచి ఉపయోగాలే ఉంటాయి. ఒక వ్యక్తి జీవితంలో పుట్టినరోజు వస్తే జరుపుకుంటారు. ఒక కొత్త ఉత్సాహం, కొత్తదనం క్రియేట్ అవుతుంది. అలాగే డెబ్భై ఐదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ నా మనసులో అది డెబ్భై ఐదేళ్లకే పరిమితం అవ్వలేదు. నా మనసులో వందేళ్లు, స్వాతంత్ర్యానికి వందేళ్లు. నేను దేశం ముందున్న ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా అందరితోనూ చెప్పాను, మిగతావన్నీ బానే ఉన్నాయి, మీ యొక్క ఏజ్ వందేళ్ళు అయినప్పుడు మీరు ఏం చేస్తారు? పార్లమెంటును ఎక్కడికి తీసుకెళ్తారు? ఇప్పుడైతే తొంభై ఏళ్ళుగా ఒక కార్యక్రమం ఉంది ఆర్బీఐది. నేను అన్నాను, సరే ఆర్బీఐ వందేళ్ళైతే ఏం చేస్తుంది? దేశానికి వందేళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తారు? దేశం అంటే స్వాతంత్ర్యం. ఈ విధంగా నాకైతే ఒకటి ఉంటుంది. నేను ఇరవై ఐదు సంవత్సరాలను దృష్టిలో ఉంచుకొని, రెండు వేల నలభై ఏడును దృష్టిలో ఉంచుకుని చాలా చర్చించుకున్నాం. లక్షలాది మంది నుంచి ఇన్పుట్ తీసుకున్నాను. దాదాపు పదిహేను ఇరవై లక్షల మంది యూత్ వారి తరపు నుంచి నాకు సలహాలు వచ్చాయి. ఇంకా ఒక పెద్ద కసరత్తు జరిగింది అని చెప్పాలి. పెద్ద కసరత్తే జరిగింది. ఇక అందులో నుంచి కొంతమంది అయితే కసరత్తు చేస్తూ చేస్తూ రిటైర్ కూడా అయిపోయారు. అంతకాలం నుంచి చేస్తున్నాను నేను ఈ కసరత్తుని. మంత్రులు, నిపుణులు, కార్యదర్శులు అందరి సూచనలు తీసుకున్నాం. అయితే దాన్ని కూడా నేను పంపిణీ చేశాను. పాతికేళ్లు, ఐదేళ్లు, ఏడాది, వంద రోజులు దశల వారీగా నేను పూర్తి ఎజెండాని సిద్ధం చేశాను. కొన్ని విషయాలు కలుస్తాయి, కొన్ని కొన్ని విషయాలు వదిలేయచ్చు కూడా.